హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ రాగి పిండి ఊతప్పం అండి. చాలా బాగుంటుంది టేస్ట్, హెల్దీ ఫుడ్ కూడా కదండి. ఒకసారి ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ ముద్దపప్పు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా రాగి పిండిని తీసుకున్నాను. రాగి పిండిని ఇంకొక వీడియోలో చూపిస్తానండి మిక్స్ ఎలా పట్టానో. తర్వాత ఒక ఆనియన్, కొంచెం ఒక పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేశాను. కొంచెం కలమాకు, కొంచెం కొత్తిమీర కూడా ఇలా సన్నగా కట్ చేసి రాగి పిండిలో వేసేసుకోవాలండి. ఇందులో క్యారెట్ వేసుకుంటే బాగోదన్నమాట, అందుకని నేను క్యారెట్ వేయలేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. తర్వాత పిండికి తగ్గట్టు ఒక స్పూను సాల్ట్ కూడా వేసానండి. పిండి కొంచెం గట్టిగా ఉందని కొన్ని వాటర్ కూడా పిండి కొంచెం గట్టిగా ఉందని కొన్ని వాటర్ వేసానండి. ఎక్కువగా వాటర్ వేయొద్దు, ఊతప్పంకి గట్టిగా ఉంటేనే బాగుంటుంది. అందుకని కొన్ని అంటే కొన్ని వాటర్ వేసి ఇలా మంచిగా కలిసేలాగా కలుపుకున్నానండి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కడాయి కొంచెం వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా కొంచెం హీట్ కావాలండి, చాలా హీట్ కావాలి ఆయిల్. అలా హీట్ అయిన తర్వాత ఇలా రాగి పిండిని తీసుకొని ఇలా ఊతప్పంలాగా వేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెం ఇలా కదపాలంతే, ఎక్కువగా పల్చగా స్ప్రెడ్ చేయొద్దండి. ఇలా అనేస్తే చాలు, వీడియోలో చూపిస్తున్న విధంగా అనండి. అనేసి మూత పెట్టి మంచిగా కాలనివ్వాలండి. సిమ్లో పెట్టాలండి, ఎందుకంటే దొడ్డుగా వేస్తాం కాబట్టి సిమ్లో స్లోగా ఉడికితేనే లోపల వరకు ఉడుకుతుంది అన్నమాట. చూసారు కదా, మంచిగా కాలిందండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా కాల్చేసుకుందాము. చూసారు కదా ఎంత బాగుందో ఊతప్పము. ఇది హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.